రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు మనం వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలోని కొవ్వూరు మండల కేంద్రంలోని ధర్మవరం గ్రామంలో ఉన్నాం. మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఉన్నారు. మనతో పాటు వచ్చేసి ఇక్కడ రామకృష్ణ గారు ఉన్నారు. దాదాపు 120 ఎకరాలకు పైగా ఇక్కడ వరిని సాగు చేయడం జరుగుతుంది. నార్మల్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగు అవుతున్న ఆహార పంటల్లో వరి అనేది ప్రధానమైన పంటగా చెప్పుకోవచ్చు. తూర్పుగోదావరి జిల్లా నుండి రైతు మన తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క అన్నదాత రైతు సేవా కేంద్రం వారి దగ్గర ఉన్నటువంటి భూమాక్సిన్ అనేటువంటి ఒక సరికొత్త మందుని వాడడం జరిగింది. గత క్రితం పండించినటువంటి పంట సాగులో ఈ యొక్క భూమాక్సిన్ అని దాదాపు 30 ఎకరాల్లో వాడడం జరిగింది. ఇప్పుడు ఆ 30 ఎకరాల్లో వాడినటువంటి ఈ యొక్క భూమాక్సిన్ అనేటువంటి ఈ యొక్క ప్లాట్ వల్ల మంచి ఫలితాలు రావడం జరిగింది. నార్మల్గా ఒక ఎకరాకి ఇక్కడ మంచి దిగుబడి చూసుకున్నట్టయితే దాదాపు ఎకరాకి 60 బస్తాల దిగుబడి రావడం జరుగుతుంది చెప్తున్నాడు. ఈ భూమాక్సిన్ వాడినటువంటి ఈ రైతు దాదాపు ఒక 2 నుంచి 3 బస్తాల దిగుబడి పెరిగిందని సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేయడంతో ఈ రోజు మన Shiva Agri Clinic తరఫున ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రామకృష్ణ రైతు గారి యొక్క వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. మరి ఈ యొక్క భూమాక్సిన్ అంటే ఏంది, ఇది ఏ విధంగా వాడాడు, దేంతో కలిపి వాడుకోవడం జరిగింది, ఏ ఏ సమయంలో ఈ యొక్క భూమాక్సిన్ వరి పంటలో వాడడం జరిగింది, దీన్ని వాడడం వల్ల ఎలాంటి ఫలితాలు రైతు స్థాయిలో అందాయో, మరి మన రెండు తెలుగు రాష్ట్రాలు సాగు చేసిన రైతు సోదరులు, వరి పంట సాగు చేస్తున్న రైతు సోదరులకు కూడా ఈ యొక్క రైతు యొక్క విషయాలు ఏ విధంగా ఉంటాయనే విషయాలు అయితే వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రామకృష్ణ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను గత 20 సంవత్సరాల బట్టి వ్యవసాయం చేస్తున్నానండి.
20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు సార్ వ్యవసాయం అనేది?
ఓ 100 ఎకరాల వ్యవసాయం చేస్తామండి.
100 ఎకరాల వ్యవసాయం చేస్తుంటారు. ఏమేమి పంటలు పండిస్తారు సార్ మీరు ఇక్కడ ఎక్కువ?
వరి, అరటి, మొక్కజొన్న అండి.
వరి, అరటి, మొక్కజొన్న.
ఇది వరకు చెరుకు పండించేవాళ్ళం అండి. ఇప్పుడు వరి, అరటి, మొక్కజొన్న.
వరి, అరటి, మొక్కజొన్న పండిస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ వ్యవసాయ క్షేత్రము, ఈ వరి పంట ఉంది కదా, ఇది ఎన్ని ఎకరాల పండిస్తున్నారు?
ఒక 100 ఎకరాలు పండిస్తున్నామండి.
100 ఎకరాలు. సంవత్సరంలో ఎన్ని పంటలు తీస్తుంటారు మీరు?
2 పంటలు సార్.
రెండు.
సార్వ, దాల్వా.
సార్వదాల రెండు పంటలు తీస్తారు.
సార్వ
ఖరీఫ్, రబీ రెండు పంటలు పండిస్తున్నట్టు.
పండిస్తాం.
ఎట్లా సార్ మీకు ఈ వరి పండిస్తారు కదా, ఇక్కడ ఎంత దిగుబడి తీస్తారు ఒక ఎకరాకి నార్మల్గా మీరు?
సార్వ అయితే 30 వచ్చేదండి ఇది వరకు, దాల్వా అయితే 50 బస్తాలు వచ్చేది.
50 బస్తాలు.
ఇప్పుడు గ్రోత్ మందులు అన్నీ వాడాక కొంచెం పెరుగుతున్నాయి దిగుబడులు.
ఓకే, ఇప్పుడు ఈ వరి పండిస్తారు కదా, ఏంది మన ఏం వెరైటీ పండిస్తారు ఇక్కడ?
ఈ 1121 అండి, 6.5 అండి, 1508, 1121 అండి, 126 అండి.
RNR 15048. ఓకే, ఇవన్నీ పండిస్తున్నారు అన్నట్టు ఇక్కడ వెరైటీస్. ఓకే, ఇప్పుడు మీ వరి పండిస్తారు కదా, ఈ వరి పండిస్తున్నప్పుడు మనం ఇంతకుముందు చెప్తున్నాం ఈ భూమాక్సిన్ అనేటువంటి ప్రోడక్ట్ గురించి మనము ఈ వరిలో మీరు వాడారు మంచిగా ఉందని చెప్పారు కదా, అసలు ఏంది భూమాక్సిన్ గురించి ఎట్లా తెలుసుకోరు ఫస్ట్ మీరు?
నేను యూట్యూబ్లో చూశానండి. యూట్యూబ్లో చూసి ఇది వేస్తే బాగుంటుంది చేయనని అని తెలుసుకుని గత సార్వ పంటకే ఒక 20 ఎకరాలకే నేను 20 బాటిల్ పెట్టుకుని 40 ఎకరాలకు వాడానండి.
ఏది పోయినా ఖరీఫ్కి
ఖరీఫ్కి అది రిజల్ట్ బాగా అనిపించి ఈ సార్వా ఈ దాల్వాకి కూడా తెప్పించుకున్నానండి నేను. మళ్ళీ
ఎట్లా పోయినసారి ఎన్ని ఎకరాలకి వాడారు?
ఒక 40 ఎకరాలకు వాడామండి.
40 ఎకరాల వరకు ఈ యొక్క Boom Auxin వాడారు. ఎన్నిసార్లు వాడారు?
ఒకసారే వాడాను సార్.
పోయినసారి ఒకసారి వాడారేమో. ఏ టైంలో వాడారు పోయినసారి వచ్చేసి?
ఊడిసిన 40 రోజుల తర్వాత వాడాను సార్.
ఏ నాట్లు వేసిన తర్వాత 40 రోజుల తర్వాత
40 రోజుల తర్వాత చేలు బాగోలేవని మందులు వేసినా పట్టుకుంటలేదని 40 రోజుల తర్వాత వాడానండి.
వాడారు.
వాడాక చేలు కొంచెం బాగున్నాయండి,
చేనులు మంచిగా అంటే ఖరాబ్ అయిన చేనులు మంచిగా అన్నట్టు 40 రోజుల తర్వాత ఇది వాడితే ఎట్లా వాడారు పోయినసారి దీన్ని ఏ విధానంగా?
తయారైనాయండి. వాడితే యూరియాలో కలిపి వాడాం సార్.
యూరియాలో కలుపుకొని వాడారు.
వాడాము.
ఎంత మోతాదులో వాడారు యూరియాలా?
ఒక బస్తా యూరియాకి అర లీటర్ వాడామండి.
ఒక బస్తా 50 కిలోల బస్తాకి, 50 కిలోల ఒక యూరియా బస్తాకి ఒక అర లీటర్ బాటిల్.
వాడామండి.
ఎట్లా ఎట్లా దీన్ని వాడే విధానం ఎట్లా ఎట్లా వాడాలి దీన్ని అసలు?
మామూలుగా యూరియా బకెట్ తీసుకునండి, అందులో కలిపేసి యూరియా మీద జిమ్మేసి మొత్తం యూరియా అంతా కలిపేసాక మనం ఏమన్నా కాంప్లెక్స్లు గట్రా కావాలంటే కలుపుకుని వాడుకున్నాం.
మొత్తానికైతే యూరియా మందులో ఈ Boom Auxin ఒక అర లీటర్ కలుపుకొని బాగా మొత్తం యూరియాకు పట్టించేసి
పట్టేసి అప్పుడు తర్వాత వాడుకున్నాం.
వెదజల్లుకురు అన్నట్టు.
అదే జలుపు
ఎట్లా ఇది వాడినాక ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపించింది మనకి?
వాడాక ఒక 10 రోజులకి రిజల్ట్ కనిపించిందండి.
10 రోజులకు రిజల్ట్. ఎట్లా ఏం రిజల్ట్ ఎట్లా ఏ విధంగా కనిపించింది?
పిలక ఎక్కువ చేసిందండి. దుబ్బు కూడా చేత బాగుందండి. దుబ్బు బాగా వచ్చిందండి.
దుబ్బు కూడా బాగా వచ్చింది అన్నట్టు. ఎన్ని ఎన్ని ఇది వాడినాక ఎన్ని పిలకలు కనిపించింది దుబ్బలు మనకి?
దుబ్బు ఇది వాడాక అంతకితం 20 వచ్చాయండి, 30 దాకా 35 దాకా వచ్చినాయండి.
అంతకుముందు ఏమో ఒక 20-25 వచ్చేది. ఇది వాడినాక ఒక 30-35 పిలకలు పెరిగాయి అన్నట్టు.
పెరిగినాయండి.
ఎన్ని రోజులకి మనకి పంట దాదాపు దిగుబడి తీసుకుని మళ్ళీ
ఇది వాడిన తర్వాత మళ్ళీ ఒక 60 రోజులకు 70 రోజులకు పంట దిగుబడి వచ్చిందండి.
పంట దిగుబడి వచ్చింది? ఎట్లా ఎంత దిగుబడి తీసుకున్నారు నార్మల్గా?
40 బస్తాలు పండిందండి సార్ వాళ్ళను.
40 బస్తాలు ఖరీఫ్లో 40 బస్తాలు దిగుబడి తీసుకున్నారు అన్నట్టు.
ఈ పంటలో కూడా తెచ్చి వాడేమండి, వాడుతున్నామండి.
ఈసారి కూడా వాడుతున్నారు.
ఈసారి కూడా మంచి దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఈ రబీలో కూడా మళ్ళీ మంచిగా రిజల్ట్ రావాలని తెచ్చి వాడుతున్నారు అన్నట్టు.
వాడుతున్నాను.
ఎట్లా ఇప్పుడు కూడా వాడిరా? ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట మనకు కనిపిస్తున్నది?
వాడామండి, వాడాం. ఇది నెల అండి, నెల మీద 10 రోజులండి, నెల 40 రోజులండి అంతే.
ఇది వచ్చేసి 40 రోజుల పంట.
ఇప్పుడు
40 రోజుల పంటకి
25 రోజులు అప్పుడు వాడామండి.
25 డేస్కి వాడారు.
ఇప్పుడు 10 రోజులు అయ్యిందండి వాడి.
ఏమేమి రిజల్ట్ కనిపించింది మళ్ళీ వాడినాక?
పిలక ఎక్కువ చేస్తుందండి.
ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ రిజల్ట్ అదే పిలకలు వచ్చినాయి అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఏమని చెప్పారు మీకు ఇది వాడుతున్నప్పుడు? అంటే ఎన్నిసార్లు వాడొచ్చు అని చెప్పారు?
కంపెనీ వాళ్ళు అయితే 2-3 సార్లు వాడమన్నారండి. నేనేమో ఒకసారి వాడాను, వాడినా బాగానే ఉందండి.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కూడా వాడొచ్చు అని చెప్పారా? నెక్స్ట్ కూడా
నెక్స్ట్ కూడా వాడొచ్చు అన్నారు కానీ నేను ఒకసారి వాడాను. 2 సార్లు వాడుకుంటే ఇంకా బాగుంటుందండి.
నెక్స్ట్ ఏ టైంలో వాడుకోవచ్చు అని చెప్పారు కంపెనీ వాళ్ళు?
మళ్ళీ చిరుపొట్ట దశలో వాడుకోవచ్చండి.
ఏది పుట్ట దశలో మనకి ఏదైతే కంకులు బయటకు వస్తాయో ఆ టైంలో వాడుకుంటే మన కంకులు కూడా బాగా వచ్చేటట్టుంది అన్నట్టు.
బాగుంటుంది.
ఓకే, ఇక్కడ మీరు సామాన్యంగా వరి ఎన్ని బస్తాలు యూరియా వేస్తారు సార్ ఒక ఎకరాకి?
ఒక ఎకరానికి సామాన్యంగా ఇది వరకు అయితేనండి 2.5-3 వేసేవాళ్ళు అండి. ఇప్పుడు 5 దాకా వేసేస్తున్నాం యూరియా బస్తాలు.
ఏది యూరియా బస్తాలు? మరి ఇప్పుడు ఇది మందు వాడుతారు కదా, ఏమైనా యూరియా బస్తాల వాడకం తగ్గే అవకాశం ఉందా?
యాక్చువల్గా ఈ మందు వాడుకుంటే తగ్గుతుందండి.
తగ్గుతుంది కదా. అంటే 5 బస్తాలు వేసే కాడ రైతుకి ఒక 4, 3, 4 బస్తాలు, 3 బస్తాలతో సరిపోతున్నారు.
మూడు బస్తాలతో సరిపోద్దండి.
అంటే ఈ మందు వల్ల మనకు రైతుకు ఈ అదనపు ఖర్చు కూడా తగ్గుతుంది అన్నట్టు.
తగ్గుతుందండి.
ఈ కూలీల పైన చల్లే ఖర్చు తగ్గుతుంది, ప్లస్ యూరియా బస్తాల ఖర్చు తగ్గుతుంది, కాంప్లెక్స్ కూడా తగ్గుతుంది అన్నట్టు.
ఖర్చు తగ్గుతుంది, కాంప్లెక్స్ తగ్గుతుంది, తగ్గుతుందండి.
ఓకే, ఇది వాడినాక మీకు పిలకలు బాగా వచ్చినాయి కదా, ఈ కంకులు వచ్చే దశలో మనకి ఏమన్నా తాళ్ళు గింజలు కనిపించినాయా చివరి దశలో నార్మల్గా? మరి
లేదండి, ఇది వాడిన పొలం బాగుంటుందండి.
ఇది వాడిన పిల్లలు బాగుంది, తాళ్ళు శాతం గింజలు కూడా ఏమైనా కనిపించినా అలాంటిది బాగానే ఉంది అన్నట్టు.
లేదండి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు మరి ఈ ఇంత మంచిగా ఈ యూరియాల మందులు ఇవి వాడుతున్నా అని చెప్తున్నారు కదా, అసలు ఈ మందులో ఏముంది సార్ అసలు ఇందులో అంతగానో?
అదే అండి, గ్రోత్ మందు బాగుందండి. Potassium, humic acid, nitrate, cytokinins అన్నీ ఉన్నాయండి.
Cytokinins.
అన్ని రకాలు ఉన్నాయి, దానివల్ల బాగుంటుంది.
ఇది వాడినాక పోయినసారి వాడారు కదా, ఈ రోగాలు రావడం అలాంటివి ఏమైనా గమనించారా?
రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి, రోగాలు కూడా తక్కువ వస్తున్నాయండి.
రోగాలు కూడా తక్కువ వస్తాయి.
ఇదివరకు దోమగడ్డ కొట్టేవాళ్ళు మానేసామండి, దోమగడ్డ
ఇది వాడినాక దోమ మందులు కూడా ఖర్చులు కూడా లేవన్నట్టు, రోగనిరోధక శక్తి పెరిగింది అన్నట్టు.
లేవండి. పెరిగిందండి,
ఇందులో ఉన్న గ్రోత్ హార్మోన్స్ వల్ల పంటకి రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు మీరు పెరిగింది అన్నట్టు.
పెరిగిందండి, పెరిగింది, బాగుంటుంది కూడా అండి. ఈల్డింగ్
ఓకే, ఇప్పుడు దీని ధర ఎంత ఉంటుంది? హాఫ్ లీటర్ బాటిల్ ఎంత పెట్టుకున్నారు?
లీటర్ 750 సార్, అర లీటర్ అయితే 375 అండి.
ఓకే, అర లీటర్ బాటిల్ వచ్చేసేమో 375 రూపాయలు
ఒక ఎకరానికి 375 రూపాయలు అవుతుంది సార్.
అంతే. 375 రూపాయలతోటి ఇది ఒక ఎకరాకి కావాల్సిన దుబ్బలు, మనకి బలము ఇవన్నీ కనిపిస్తాయి అన్నట్టు.
కనిపిస్తాయండి.
ఓకే, ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఎన్ని ఆర్డర్ పెట్టారు? ఇప్పుడు ఈ సంవత్సరం 60 బాటిల్ ఆర్డర్ పెట్టారు.
60 సార్,
60 అంటే మీకు ఎన్ని ఎకరాలకు వస్తాయి ఈ 60 బాటిల్?
120 ఎకరాలకి సార్.
120 ఎకరాలకి ఈ 60 బాటిల్ ఆర్డర్ చేసినారు. ఒక 30 రోజుల పంటకు వాడారు కదా, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు వాడదామని చూస్తారు మళ్ళీ?
వాడామండి. మళ్ళీ 45 రోజుల్లో ఒకసారి వాడదాం అనుకుంటున్నామండి. 60 రోజుల టైంలో ఒకసారి వాడదాం అనుకుంటున్నామండి.
అంటే 60 రోజులు అంటే మళ్ళీ పిలకలు వచ్చే టైంలో
ఇంకా పిలకలన్నీ సిరిపోటు దశ అండి. ఇంకా
చిరుపోట దశలో మళ్ళీ అప్పుడు ఒకసారి వాడదాం.
15 రోజుల్లో ఒకసారి వాడాం సార్. మళ్ళీ 30 రోజులు పోయాక వాడదాం అనుకుంటున్నామండి. మళ్ళీ 60 రోజులు, 45, 60 రోజులు మయ్యని వాడదాం అనుకుంటున్నాం.
చిరుపోట దశలో మళ్ళీ ఒకసారి వాడదాం. మొత్తానికి అయితే 3 సార్లు వాడితే బాగుంటుంది అన్నట్టు.
3 సార్లు వాడితేనండి, ఇది ఒకసారి వాడేదానికన్నా 3 సార్లు వాడుకుంటే అత్యధిక దిగుబడి తీయచ్చు.
అత్యధిక దిగుబడి తీసుకోవచ్చు. ఇట్లా ఇది వాడడం వల్ల ఎంత దిగుబడి పెరిగే అవకాశం ఉంది అనిపిస్తుంది మీకు?
ఎకరానికి ఒక 4-5 బస్తాలు పెరిగే అవకాశం ఉందండి.
ఎకరాకి 4-5 బస్తాల దిగుబడి పెరిగే అవకాశం ఉందని చెప్తాను.
పెరిగేసాం, ఖర్చులు కూడా తగ్గుతాయండి ఇది వాడుకుంటే.
ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ కాంప్లెక్స్ ఎరువులు మళ్ళీ దీని భూమి కూడా సారవంతం అవుతుంది.
భూమి కూడా సారవంతం అవుద్దండి.
భూమిలో కూడా మనకి పోషకాలు ఎక్కువ పెరిగి
పోషకాలు పెరగండి, సారవంతం కూడా అవుద్ది,
మొక్కలు తీసుకునే శక్తి లేని కూడా శక్తి వస్తుంది అన్నట్టు.
శక్తి వస్తుందండి.
ఎట్లా ఇది మనం నీళ్ళు పెట్టినాక చల్లుకుంటే బాగుంటుందా, చల్లుకున్నాక నీళ్ళు పెడితే బాగుంటుందా?
నీళ్ళు పలచగా ఉన్నప్పుడు చల్లుకుంటే బాగుంటుందండి.
నీళ్ళు పల్చగా ఉన్నప్పుడు చల్లుకోవాలన్నట్టు
చల్లుకోండి, ఎక్కువ నీరు కాకుండా తక్కువ నీరు కాకుండా పలచుకున్నప్పుడు చల్లుకుంటే రిజల్ట్ బాగుంటుందండి.
రిజల్ట్ బాగుంటుంది. ఇది వాడినాక ఎన్ని రోజులకే కనిపిస్తుంది మనకి రిజల్ట్?
ఇది వాడిన వారానికి కనిపించేస్తుందండి.
వారానికి మీకు కనిపిస్తుంది అన్నట్టు. ఓకే, ఎట్లా ఇక్కడ ఎంత రేటు పోతుంది సార్ క్వింటాలు?
ఒక రకమేముంది సార్, కింటాలంటే గవర్నమెంట్ కొంటేనేమో గవర్నమెంట్ రేటుకి వెళ్తుందండి, మనం దళారీలకు అమ్మేసుకుంటే తక్కువ రేటుకి వెళ్తాం.
ఎంత పోతుంది మీ గవర్నమెంట్ రేట్ ఇక్కడ క్వింటల్?
గవర్నమెంట్ అయితే అండి 1630-40 రూపాయలే సార్
1640 రూపాయలు పోతుంది అన్నట్టు.
కింటా అండి.
నార్మల్గా ఎక్కడ బయట అమ్మితే
బయట అమ్మితే 1200 1300 సార్.
1200 1300 పోతుంది అన్నట్టు. అంటే ఇప్పుడు మీకు దాదాపు ఇది వాడడం వల్ల ఒక నీకు 4-5 బస్తాల దిగుబడి పెరుగుతుందంటే దాదాపు ఒక 2 నుంచి 3 క్వింటాల దిగుబడి పెరుగుతుందంటే దీనివల్ల మీకు దాదాపు ఒక 5,000 రూపాయలు ఆదాయం
పెరుగుతుందండి. ఒక 5,000 రూపాయల ఆదాయం పెరుగుతుందండి.
దీనివల్ల.
జాగ్రత్తగా శ్రద్ధగా చేసుకుని ఇది జాగ్రత్తగా టయానికి ఇన్ టైంలో వాడుకుంటే పెరుగుతుందండి.
ఒక ఎకరాకి దాదాపు ఒక రైతుకు కలిసి వస్తున్నట్టు,
ఒక 5,000 6,000 కలిసి వస్తుంది సార్ రైతుకి. ఖర్చు తగ్గుతుందండి. 5-6 వేలు, 5-6 వేలు పంటలో కలిసి వస్తుందండి.
పంటలు కూడా కలిసి వస్తున్నట్టు. రామకృష్ణ గారు ఈ యొక్క భూమాక్సిన్ వాడి మీ 120 ఎకరాల వరి సస్యశ్యామలమైందని చెప్తున్నారు, చాలా బాగుందని చెప్తున్నారు. మరి చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా వరకు రైతులు వరి పండిస్తారు, ఈ విచ్చలవిడిగా యూరియాను వాడుతున్నారు. ఈ యూరియాని తక్కువగా చేసి ఈ యొక్క భూమాక్సిన్ వాడడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది కదా, మరి మీరు అలాంటి రైతులకు ఏమని చెప్తారు ఈ ప్రోడక్ట్ పైన?
ఈ భూమాక్సిన్ యూరియా తగ్గించుకునండి, యూరియా తగ్గించుకుని యూరియాలో ఈ భూమాక్సిన్ కలుపుకుని వాడుకుంటే ఎకరానికి 3, 4, 5, 6 బస్తాలు వేసి బదులు 2-3 బస్తాలతోటి సరిపోద్దండి ఏ రైతుకైనా సరే. ఇది సరిగ్గా ఇన్ టైంలో వాడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండల కేంద్రంలోని ధర్మవరం గ్రామంకి సంబంధించినటువంటి ఈ రామకృష్ణ రైతు చెప్తున్నటువంటి ఈ 120 ఎకరాల్లో సాగవుతున్నటువంటి ఈ వరి పంటకి భూమాక్సిన్ వాడడం వల్ల నాకు మంచి ఫలితాలు వచ్చినాయి. ఈ వరి పంట నార్మల్గా నేను సాగు చేసినప్పుడు చిరాకుగా ఉండేది, పంట సరిగ్గా పెరగకపోయేది. కానీ పోయినసారి నేను సాగు చేసిన ఖరీఫ్లో దీన్ని దాదాపు ఒక 20 బాటిళ్ళు ఆర్డర్ చేసుకొని చూద్దామని యూట్యూబ్లో చూసి దీన్ని వాడిన తర్వాత మంచి ఫలితాలు వచ్చినాయి. ఇది వాడిన తర్వాత ఖరాబ్ అయినటువంటి పంట నుంచి మంచి దిగుబడి సాధించానని చెప్తున్నాడు. ఇది వాడినటువంటి విత్తిను 4 నుంచి 5 రోజుల్లోనే మంచి ఫలితాలు కనిపించాయి నా యొక్క వరి పంటలు అని చెప్తున్నారు. మరి కొత్తగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వరి సాగు చేసిన రైతులు కూడా ఈ యొక్క విచ్చలవిడిగా ఈ విచక్షణ రహితమైనటువంటి ఈ యొక్క ఈ యూరియాలు, డిఏపి, పొటాష్ వంటి ఎరువులను విచ్చలవిడిగా మన భూమిపైన చల్లినప్పుడు అవి భూమిలో కలిసిన తర్వాత మొక్కలు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాయి. మరి భూమాక్సిన్ని ఇలాంటి ఎరువులతో కలిపి వాడుకోవడం వల్ల వాటిని మొక్కకు అందించేటువంటి శక్తిని ఈ యొక్క భూమాక్సిన్ ప్రసాదిస్తుంది. కాబట్టి మరి ఎవరైనా సరే రైతు సోదరులు ఈ ఎరువులతో పాటు ఏదైనా మందు వాడాలనే ఆలోచన ఉంటే ఈ భూమాక్సిన్ మొట్టమొదటి మందుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే భూమాక్సిన్ వాడాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే వీటిని రెండు తెలుగు రాష్ట్రాల్లోకి పంపించే అవకాశం ఉంది. అన్నదాత రైతు సేవా కేంద్రం వాళ్ళు ఒక హాఫ్ లీటర్ బాటిల్ ధర వచ్చేసి 375 రూపాయలు మాత్రమే. దీన్ని ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా రైతు ఇంటికి పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఈ రామకృష్ణ రైతు యొక్క ఈ 120 ఎకరాల వరి సాగులో ఈ భూమాక్సిన్ వాడినట్టు పనితీరు యొక్క ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాండు వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.